హాయ్, హలో, నమస్తే. నేను Krishnanjaneyulu. I P S officer Sunil Kumar Raghurama Krishnaraju మీద మాటల దాడిని పెంచుతున్నారు. సోషల్ మీడియా వేదికగా ఆయన రఘురామకృష్ణరాజు త్వరలో అరెస్ట్ కాకపోతున్నారు. ఆయన అరెస్ట్ అయితే రాష్ట్రానికి అప్రతిష్ట పాలవుతుంది. ఖచ్చితంగా ఈ విషయంలో రఘురామకృష్ణరాజుని డిప్యూటీ స్పీకర్ పదవి నుంచి తొలగించాలి అనేటువంటి డిమాండ్ని సునీల్ కుమార్ పెట్టాడు. ఇది ముఖ్యమంత్రి Chandrababu Naidu, deputy సీఎం pavan Kalyan, మంత్రి nara Lokesh ఈ ముగ్గురు ఆలోచించాలి. ఇది రాష్ట్రానికి అప్రతిష్ట పాలయ్యేటువంటి వ్యవహారము అనేటువంటి విషయాన్ని ఆయన సోషల్ మీడియా వేదికగా ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేశాడు. బ్యాంకు ఫ్రాడ్కు సంబంధించినటువంటి కేసులో రఘురామకృష్ణరాజు మీద కేసు నమోదయ్యింది. ఆయన కొన్ని బ్యాంకులకి తొమ్మిది వందల నలభై ఐదు కోట్ల రూపాయలు డబ్బులు ఎగ్గొట్టాడు అనేటువంటి దాని మీద cbi case దర్యాప్తు జరుగుతుంది. ఈ కేసుకు సంబంధించినటువంటి విషయంలో ఆయన గతంలో స్టే తెచ్చుకోవటం, ఆ తర్వాత ఆ స్టేను కూడా సుప్రీంకోర్టు ఎత్తివేసింది ఈ మధ్య. కాబట్టి సిబిఐ దర్యాప్తు వేగవంతమైనటువంటి మాట వాస్తవం. మరి ఈ కేసులో సిబిఐ రఘురామకృష్ణరాజు అరెస్ట్ చేస్తుందా లేదా, అసలు సిబిఐ దర్యాప్తు పరిస్థితి ఏంటి, వ్యవహారం ఏందని చూడాలి. కానీ ఇది అవకాశంగా ఉపయోగించుకొని సునీల్ కుమార్ ఖచ్చితంగా రఘురామకృష్ణరాజు, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళందరి మీద ఈ బ్యాంకు డబ్బులు ఎగ్గొట్టాడు అనేటువంటి కేసు మీద వాళ్ళ కుటుంబీకులందరి మీద ఫోర్ ట్వంటీ మిగతా సెక్షన్ల కింద కేసులు నమోదైనవి. కాబట్టి ఇలాంటి నిందితుడికి ఎందుకు ప్రభుత్వం సపోర్ట్ చేయాలి అనేటువంటి యాంగిల్లో ఆయన సోషల్ మీడియా వేదికగా మాట్లాడుతున్నాడు. మొన్న ఒక డిమాండ్ తీసుకొచ్చారు సునీల్ కుమార్, తనని నేరారోపణలకు సంబంధించినటువంటి విషయంలో సస్పెండ్ చేసి విచారిస్తున్నారు. మరి అలాంటప్పుడు మరి బ్యాంకు ఫ్రాడ్కు సంబంధించినటువంటి కేసు ఆయన మీద నమోదై విచారణ జరిగేటప్పుడు నిష్పక్షపాతంగా జరగాలంటే మరి రఘురామకృష్ణరాజును కూడా పదవుల నుంచి తొలగించాలి కదా, మరి నాకు ఒక న్యాయం ఆయనకు ఒక న్యాయం అనేటువంటి ఒక వాదన తీసుకొచ్చాడు. అది చట్టబద్ధంగా నిలబడదనేటువంటి విషయం సునీల్ కుమార్కి కూడా తెలుసు. ఎందుకంటే Sunil Kumar I P S officer, plus ఆయన మీద నమోదైనటువంటి కేసు, ఆయన మీద జరుగుతున్నటువంటి విచారణ అది క్రిమినల్ నేరాలకు సంబంధించినటువంటి వ్యవహారం. ఈ విషయంలో ఇప్పుడు రఘురామకృష్ణరాజు ప్రజల ద్వారా ఎన్నికైనటువంటి ఒక ఎమ్మెల్యే, ఎమ్మెల్యేలందరూ ఎన్నుకున్నటువంటి ఒక డిప్యూటీ స్పీకర్. అలాంటి పరిస్థితుల్లో ఆయన మీద కేసు నమోదై దర్యాప్తు జరుగుతున్నంత మాత్రాన ఆయన డిప్యూటీ స్పీకర్గా తొలగించడం, అదేవిధంగా ఎమ్మెల్యేగా తొలగించడం అనేది చట్టబద్ధంగా సాధ్యమయ్యే పని కాదు. అందుకనే సునీల్ కుమారు తన వాదనని మళ్ళీ ట్విస్ట్ చేశాడు. ఏమంటాడు, రేపు సిబిఐ గిన రఘురామకృష్ణరాజును అరెస్ట్ చేస్తే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ అరెస్టు అని పేపర్లో వస్తుంది, మీడియాలో వస్తుంది. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ మీడియా రాయకపోయినా, మీడియాలో చూపించకపోయినా నేషనల్ మీడియాలో రాస్తుంది. ఆ విధంగా వస్తే ఆంధ్రప్రదేశ్ అప్రతిష్ట పాలైద్ది కదా అనేటువంటి వాదనని తీసుకొచ్చారు. ఇప్పుడు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పరిశ్రమలు అన్ని పారిశ్రామికవేత్తలందరితో సంప్రదింపులు జరిపి ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, అదేవిధంగా nara Lokesh వీళ్ళందరూ కలిసి ఇన్ని పరిశ్రమలు మీరు తీసుకొస్తున్నారు, మరి ఇలాంటి పరిస్థితుల్లో డిప్యూటీ స్పీకర్ అరెస్ట్ అయ్యారనేటువంటి మీడియాలో కథనాలు వస్తే, రేపు ఇంత అప్రతిష్ట వస్తే ఇలాంటి పరిశ్రమలు కానీ పెట్టుబడులు కానీ ఆంధ్రప్రదేశ్కి వస్తాయా, మీరు ఒకసారి ఆలోచించండి అనేటువంటి విధంగా సునీల్ కుమార్ అడుగుతున్నారు. మరి సునీల్ కుమార్ వాదనని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం లేకపోతే nara Lokesh వీళ్ళు అంగీకరిస్తారా, రఘురామకృష్ణరాజుని డిప్యూటీ స్పీకర్ నుంచి తొలగిస్తారా అనేది చూడాలి. ఎందుకు అని అంటే వాస్తవంగా రఘురామకృష్ణరాజుని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కాబట్టి సునీల్ కుమారు సిఐడి చీఫ్గా ఉండి అప్పుడు ఎంపీగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజునే తీసుకొచ్చి సిఐడి కస్టడీలో పెట్టి అరికాళ్ళ మీద కొట్టి కస్టోడియల్ టార్చర్ గురి చేశారు. మరి ఈ విషయాలన్నీ ఇప్పుడు ముఖ్యమంత్రికి, డిప్యూటీ సీఎంకి, అదేవిధంగా nara Lokesh వీళ్ళకి తెలుసు కదా, ఏ విధంగా ఇబ్బందులు గురయ్యాడు రఘురామకృష్ణరాజు తెలుసు కదా, ఏ విధంగా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని సునీల్ కుమార్ ఏ విధంగా అప్రజాస్వామికంగా వ్యవహరించారు, అనైతికంగా వ్యవహరించారు అనేటువంటి విషయం కూడా ముఖ్యమంత్రికి, డిప్యూటీ సీఎంకి లేదా మంత్రి నాలో nara Lokesh తెలుసు కదా. మరి ఇలాంటి పరిస్థితుల్లో సునీల్ కుమార్ అడిగాడు కాబట్టి, సునీల్ కుమార్ సూచన చేశాడు కాబట్టి, చెప్పాడు కాబట్టి డిప్యూటీ స్పీకర్గా ఒకవేళ తొలగిస్తారా? ఎమ్మెల్యేగా అయితే వీళ్ళు తొలగించేటువంటి పరిస్థితి ఉండదు, అది ప్రజలు ఎన్నుకున్నారు. డిప్యూటీ స్పీకర్కి సంబంధించినటువంటి అంశం తొలగించేది ఏముండదు, ఆయన రాజీనామా చేస్తే చేయటమే తప్ప తొలగింపు అనేది ఏముండదు. అందుకని మొన్న దా ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళకేదో పార్టీకి సంబంధించినటువంటి అంతర్గతమైన విభేదాలు వచ్చిన నేపథ్యంలో ధన్ఖడ్ని రాజీనామా చేయించారు. ఇక్కడ ఈ విషయంలో ఒకవేళ సునీల్ కుమార్ చెప్పినట్టుగా అరెస్టు అది జరుగుతుందనేటువంటి ముందస్తు భయంతో, ఒకవేళ అప్రతిష్ట వస్తుందనే భయంతో ఏమైనా డిప్యూటీ స్పీకర్ నుంచి ఆయన రాజీనామా చేయిస్తారా అనేటువంటి విషయం అయితే నేను అనుకుంటున్నాను అలా రాజీనామా చేయించేటువంటి అవకాశం ఉండకపోవచ్చు అనుకుంటున్నాను. ఖచ్చితంగా రఘురామకృష్ణరాజు ఈ కస్టోడియల్ టార్చర్ విషయంలో బాధితుడిగా ఉన్నాడు. వైసీపీ ప్రభుత్వ అన్యాయాల అక్రమాల మీద ఆయన నాలుగేళ్ల పాటు పోరాడాడు. ఓ రచ్చబండ పేరుతో నిరంతరంగా ఆ ప్రభుత్వ అక్రమాలని, అన్యాయాలని, అవినీతి బాగోతాలని ఎండగట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కూటమి అధికారంలోకి రావటానికి కూడా అప్పుడు వైసీపీ ప్రభుత్వ తప్పుల్ని ఎత్తి చూపినటువంటి వాళ్ళు రఘురామకృష్ణరాజు చాలా కీలకం. అలాంటి వ్యక్తికి సంబంధించినటువంటి విషయంలో ఈ రోజున ఈ డిప్యూటీ స్పీకర్ విషయంలో మరి ఆయన తొలగిస్తారని నేను అనుకోను. కానీ ఇక్కడ సిబిఐ కేసుకు సంబంధించినటువంటి విషయానికి వస్తే ఆయన మీద తొమ్మిది వందల నలభై ఐదు కోట్లకు సంబంధించినటువంటి కేసు నమోదైన మాట వాస్తవం. ఆయన కుటుంబీకులు కూడా మీద కూడా నమోదైంది. ఏ ఏ సెక్షన్ల ప్రకారం పెట్టారు ఆయన వాళ్ళు, వీళ్ళు ఫోర్ ట్వంటీ, వీళ్ళ కుటుంబీకులు కూడా ఫోర్ ట్వంటీ అని కూడా సునీల్ కుమార్ మాట్లాడాడు. ఎందుకంటే ఫోర్ ట్వంటీ సెక్షన్ల కింద నమోదైంది కాబట్టే ఆయన మాట్లాడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. రేపు మాపు అరెస్ట్ అయితే దీంట్లో కఠినమైనటువంటి శిక్షలు పడేటానికి అవకాశం ఉంటుంది, జీవిత ఖైదు కూడా పడవచ్చు అనేటువంటి విషయాలు ఇవన్నీ కూడా మాట్లాడాడు సునీల్ కుమార్. నిజంగా సెక్షన్ల ప్రకారంగా చూసినప్పుడు ఆయన ఐపీఎస్ ఆఫీసర్ కాబట్టి ఒకవేళ కోర్టులో నిర్ధారణ అయితే అప్పుడు ఈ సెక్షన్ ఈ సెక్షన్ల ప్రకారంగా ఇలాంటి శిక్షలు పడేదానికి అవకాశం ఉండొచ్చు. దాన్నే మనము డిస్ప్యూట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఈ కేసులో అరెస్టు జరిగిద్దా, ఇది చాలా కీలకమైనటువంటి అంశం. మీరు గమనిస్తే సిబిఐ కానీ ఈడీ కానీ ఏదైతే ఆర్థిక నేరాలకు సంబంధించినటువంటి విషయంలో దర్యాప్తు చేసేటువంటి క్రమంలో ఆ కేసుల్లో నిందితుల్ని ఖచ్చితంగా అరెస్టు చేయాల్సినటువంటి అనివార్యమైన పరిస్థితులు ఉండకపోవచ్చు. కేసు దర్యాప్తులో కీలకమైనటువంటి అంశం ఏంటంటే ఆర్థిక నేరాలు జరిగినటువంటి తీరు, దానికి సంబంధించినటువంటి ఆధారాలు, పూర్తి స్థాయి ఆధారాలని వాళ్ళు సేకరించి కోర్టుకి ఛార్జ్షీట్ రూపంలో సమర్పిస్తారు. ఈ క్రమంలో నిందితులను కూడా విచారిస్తారు, అదేవిధంగా ఆధారాలను కూడా సేకరిస్తారు. అరెస్టు చేయటం చేయకపోవటం అనేటువంటిది సిబిఐ దర్యాప్తు అధికారుల విచక్షణతో కూడుకున్నటువంటి అంశం. కాబట్టి ఖచ్చితంగా అరెస్టు జరిగిద్ది ఈ కేసులో అని చెప్పలేము అనేటువంటిది గతంలో ఉన్నటువంటి దర్యాప్తుల తీరును బట్టి నేను అనుకుంటున్నాను. రెండో అంశం ఏంటి అని అంటే సిబిఐ కానీ ఈడీ కానీ కేంద్ర దర్యాప్తు సంస్థలు. కేంద్ర ప్రభుత్వము ఈ రోజున ఎవరైతే వాళ్ళ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నవాళ్ళు, రాజకీయంగా వాళ్ళకి దగ్గరగా ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళ మీద కేసులకు సంబంధించినటువంటి విషయంలో ఈ కేంద్ర దర్యాప్తు సంస్థలో అంత సీరియస్గా వెళ్ళటం లేదు. ఇప్పుడు మరి గతంలో మొన్న ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి అనుకూలంగా ఉన్నాడు కాబట్టే కదా వివేకానంద రెడ్డి హత్య కేసులో నత్తనడకన సిబిఐ దర్యాప్తు జరిగింది, సరిగ్గా జరపలేదని ఇప్పుడు సునీత రెడ్డి కోర్టుకు వెళ్ళి పూర్తి దర్యాప్తు కోసం అడుగుతున్నటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా చూసాం కదా. అదే రాజకీయ ప్రత్యర్థులు అనుకోండి, వాళ్ళ మీద సీరియస్గా కేసులు, అరెస్టులు, ఇప్పుడు కేజ్రీవాల్ని, మనీష్ సిసోడియాని వీళ్ళందరూ అరెస్ట్ చేసి ఇవన్నీ చేసినటువంటి పరిస్థితులు చూసాం. అది అది వాళ్ళకి తమ వాళ్ళ పట్ల ఒక రకంగా, రాజకీయ ప్రత్యర్థుల పట్ల మరి ఇంకొక రకంగా ఉంటుంది. ఇది సిబిఐ కానీ ఈడీ కానీ దర్యాప్తు తీరు, కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు పంజరాలు చిరకం లాంటి సంస్థలే కదా ఇవి. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి, ఇప్పుడు ఇక్కడ తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వ డిప్యూటీ స్పీకరు. మరి డిప్యూటీ స్పీకర్ మీద అరెస్టుకి మరి సిబిఐ ముందుకెళ్ళిద్ది, కేంద్ర ప్రభుత్వం అలాంటి ఆదేశాలు జారీ చేస్తుందని నేను అనుకోవటం, అలాంటి అవకాశం ఉండకపోవచ్చు. మరి అరెస్టు లేనప్పుడు ఆటోమేటిక్గా విచారణలు జరుగుతూ ఉంటాయి తప్ప ఇప్పుడు ఆయన రాజీనామా చేసేటువంటి అవకాశం ఉండకపోవచ్చు, అలాంటి ప్రస్తావన రాకపోతే. ఒకవేళ అరెస్టు జరిగితే మాత్రం రాజీనామా చేయాలి అనేటువంటిది నైతికంగా అనేటువంటి చర్చ ఖచ్చితంగా వస్తుంది. అయితే ఈ క్రమంలో అరెస్టు జరిగిద్దా లేదనేటువంటి విషయం తేలకుండా ఇప్పుడు ఒక ఒత్తిడి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ముఖ్యమంత్రి, అది డిప్యూటీ సీఎం nara Lokesh గురించి డైనమిక్ లీడర్, యువనేత, మంత్రి, మీరు దీని మీద చర్యలు తీసుకోండి అనేటువంటి విధంగా సునీల్ కుమారు ఆయన సోషల్ మీడియా వేదికగా వాళ్ళని విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు సునీల్ కుమార్ డిమాండ్ ప్రకారంగా రఘురామకృష్ణరాజును రాజీనామా చేయిస్తారా లేదా, అసలు ఏం జరగబోతుంది ఏంటి అనేటువంటిది మనం భవిష్యత్తులో చూడాలి.